అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారికి మార్చి 18వ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క దిన ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వలన వీరు రేపటి రోజున మంచి ఫలితాలను పొందుతారు, అలాగే ఎటువంటి న్యూస్ రేపటి రోజున వీరు వినబోతున్నారు, అలాగే వీరికి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా రేపటి రోజున చక్కగా వీరు చేసుకోగలుగుతారు అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందామండి. అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు 100% ఫోన్ ద్వారా మనకు తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9959565815. ఇక ఇప్పుడు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి మార్చి 18వ తేదీన మంగళవారం నాడు వీరి దిన ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం లోపు వీరు చాలా అంటే చాలా ఎక్కువగా బిజీగా గడపబోతున్నారండి. అంటే వారి వారి పనుల్లో కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల మధ్య కూర్చొని కాసేపు అంటే ఏదైనా కానీ ముఖ్యమైనటువంటి కొన్ని లావాదేవీల విషయాల గురించి సంభాషణ అయితే కొనసాగిస్తూ ఉంటారు. వీటి ద్వారా వీరైతే కొంచెం బిజీగా అయితే ఉండబోతున్నారు. అలాగే రాజకీయ పరంగా, సినిమా పరిశ్రమ పరంగా ఎవరైనా కానీ కొత్తగా అవకాశాల కోసం ఎవరైనా ట్రై చేస్తూ ఉన్నట్లయితే అటువంటి వారికి కూడా చాలా మంచిగా రేపటి రోజున ఒక మంచి అవకాశం అయితే వీరికి తలుపు తట్టబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు చాలా తెలివితేటలు కలిగిన వారు. వీరి అంచనాలను కానీ వీరి ఆలోచనలు కానీ ఎవరైనా కానీ అంటే కనుక్కోవటం కానీ వీరి ఆలోచనలు సైతం పసిగట్టలేని విధంగా వీరు చాలా తెలివిగా ఉంటారు. అలాగే ప్రతి పనిలోనూ ఏ విధంగా అంటే ఏ పనికి తగినటువంటి నైపుణ్యాన్ని చాలా ఎక్కువగా వీరైతే కలిగి ఉంటారు. ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారు ఎవరి పట్ల కూడా అంటే ఎవరిని కూడా మోసపూరితమైనటువంటి మాటలు కానీ, చేష్టలు కానీ, లేదంటే ఎవరినైనా కానీ అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం కానీ ఇలాంటివి అసలు మేషరాశి వారు చేయరు. ఎందుకంటే ప్రతి పనిలో కూడా చాలా అంటే చాలా ఆచితూచి అడుగులు వేస్తారు. అన్ని విషయాల యందు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారు ప్రతి విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలను ఈ మధ్య కొంతకాలం నుండి కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల కొంచెం ఇబ్బందులు పాలవడం జరుగుతుంది. అయితే ఈ విధమైనటువంటి తొందరపాటు నిర్ణయాలను తీసుకునే ముందు 1కి 2 సార్లు కుటుంబ సభ్యులతో మాట్లాడి వారితో చర్చించి ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే మీకు బాగా దగ్గర బంధువు కానీ, లేదంటే శ్రేయోభిలాషి, లేదంటే స్నేహితులు కానీ, లేదంటే భాగస్వామి కానీ, లేదా కుటుంబ సభ్యులు తల్లిదండ్రుల యొక్క మాట గురించి ఇలా వారి మాటను పాటించడం కానీ ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు సమాజంలో కూడా అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల మీకు కూడా కొంచెం ఒక రకమైనటువంటి పాజిటివ్నెస్ అనేది మీలో పెరిగిపోతుంది. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి విషయాలను బయట వారితో కూడా చర్చించడం వలన కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే మీరు మీకు మీరుగా క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. కాబట్టి మీకు సంబంధించినటువంటి విషయాలను ఎటువంటి విషయాలనైనా కానీ బయట వారితో కూడా సంభాషించే ముందు కొంచెం ఆచితూచి అడుగులు వేయడం మంచిది. ఇక మిగతా విషయాలన్నీ కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్చి 18వ తేదీన మంగళవారం నాడు మేషరాశి వారి యొక్క ఫలితాలు అన్నీ కూడా సానుకూలంగా అయితే మీకు ఉండబోతున్నాయి, మిశ్రమంగా ఉండబోతున్నాయి. అలాగే ప్రతి ఒక్కసారి కూడా అంటే మేమే ఈరోజు అంటే ఈ విషయంలో మాకు మేమే గొప్ప అనేటటువంటి విషయాల్లో కూడా కొంచెం ఆచితూచి అడుగులు వేయడం మంచిది. ఎందుకంటే ఈ రోజు ఉన్నట్లుగా రేపటి రోజున మనం ఉండలేం కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే కొత్త ఉద్యోగస్తులు ఎవరైతే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారికి మంచి ప్రమోషన్తో కూడినటువంటి ఉద్యోగం అయితే లభిస్తుందండి. అలాగే వ్యాపారస్తులకు కూడా రేపటి రోజున మంచిగా ఒక మంచి భాగస్వామితో పరిచయం ఏర్పడి వ్యాపారంలో మీరైతే మంచిగా మీకు అంటే మంచి తెలివితేటలను అలాగే మీకు మంచి మంచి సలహాలు ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి మంచి సహాయ సహకారాలు అయితే మీకు అందివ్వబోతున్నాడు. వారి ద్వారా మీ జీవితం కూడా చాలా మంచిగా మలుపు తిరగబోతుంది. తద్వారా మీకు వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటివి కొన్ని బాగా చక్కగా మెలకువలు నేర్చుకుంటారు వారి ద్వారా. కాబట్టి ఆ మనిషి ఎవరు అంటే మీకు దగ్గర బంధువు కావచ్చు, లేదంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తి కావచ్చు. ఇలా ఎవరైనా కానీ వారి యొక్క సహకారంతో మీరైతే మంచిగా మీకు తగిన విధంగా ఒక మంచి అంటే స్పెషల్గా మీకు మీరు తగినటువంటి గౌరవాన్ని అయితే పొందబోతున్నారనే చెప్పుకోవాలి ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అన్నీ కూడా సానుకూలంగాను అనుకూలంగాను ఉండబోతున్నాయనే చెప్పుకోవాలండి. మిశ్రమమైనటువంటి ఫలితాలే మేషరాశి వారికి మంగళవారం నాడు కనిపిస్తున్నాయి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి. వీటి ద్వారా మీకు అనుకూలంగాను అలాగే మీ పనుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా మీకు ప్రశాంతంగాను బాగుంటుంది. ఇక మేషరాశి వారి యొక్క దినఫలితాల గురించి రేపటి రోజున మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.